నమస్తే. ముందుగా Vishwam TV ప్రేక్షకులందరూ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు. అయితే రాఖీ పండుగ సందర్భంగా జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని జెడ్పిఎస్ అయితే ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థులందరూ కూడా ఒక వినూత్నమైన కార్యక్రమం చేయడం జరిగింది. సో రక్షాబంధన్ సందర్భంగా వారు ఏదైతే ఇటీవల జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ పైన ఒక భారీ రాఖీని కూడా తయారు చేయడం జరిగింది ఆ పాఠశాల విద్యార్థులందరూ కూడా. అయితే మొన్న ఏదైతే ఆపరేషన్ సింధూర్ పైన మనం ఆ ఉగ్రవాదుల పైన భారత ఆర్మీ విజయాన్ని సూచించే విధంగా కూడా ఆ రక్షణ బంధాన్ని కూడా తయారు చేయడం జరిగింది ఆ బాలికలు. సో ఇప్పుడు ప్రస్తుతం అంతా కూడా ఈ వీడియో ఏదైతుందో ఓవరాల్ ఇండియా వ్యాప్తంగా కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఏదైతే ఆ భారీ రాఖీ ఉందో ఆ రాఖీ పైన ఆకాష్, బ్రహ్మోస్, అదేవిధంగా రఫేల్ S-400తో పాటుగా జాతీయ పతాకాన్ని సూచించే విధంగా 3 చిహ్నాలను కూడా ఆ భారీ రాఖీ పైన కూడా తయారు చేశారు ఆ బాలికలందరూ కూడా. సో అంత చిన్న వయసులో అంత పెద్ద భారీ రాఖీని, అదేవిధంగా ఆపరేషన్ సింధూర్ పైన అంటే మన భారతీయ ఏదైతే ఉగ్రవాదుల పైన మనం గెలిచినటువంటి దానిపైన ఒక భారీ రాఖీని తయారు చేయడం ఏదైతుందో అంటే వారి ఆలోచనకు అందరూ ఫిదా అయిపోతున్నారు, అందరూ ఫ్యాన్స్ అయిపోతున్నారు అని చెప్పుకోవచ్చు. సో ఇదంతా కూడా విద్యార్థులు మొత్తం కూడా పేపర్లు, అట్ట ముక్కలు, అదేవిధంగా రంగులు, అదేవిధంగా చంకీలతో తయారు చేయడం జరిగింది ఇదంతా కూడా. సో అతిపెద్ద భారీ రాఖీ ఇది. అంటే అంత పెద్ద భారీ రాఖీని తయారు చేసి అది కూడా ఆ రాఖీ కూడా ఏదైతే డెడికేట్ చేస్తూ ఎవరు మన భారత ఆర్మీ, భారత సైనికులకు డెడికేట్ చేస్తూ అంత పెద్ద భారీ రాఖీని తయారు చేయడం, అది కూడా ఆపరేషన్ సింధూర్ లో జరిగినటువంటి ఉగ్రవాదుల పైన మన దేశం గెలిచే విధంగా ఉన్న సూచికగా దాన్ని తయారు చేయడం జరిగింది. సో దాన్ని తయారు చేసి ప్రస్తుతం ఉన్నటువంటి మన భారత ప్రధాని నరేంద్ర మోడీకి పంపించడం జరిగింది. సో విద్యార్థులు చేసినటువంటి ఈ వినూత్న కార్యక్రమాన్ని అందరూ కూడా మెచ్చుకుంటున్నారని చెప్పుకోవచ్చు.